హాయ్ అండి, ఈరోజు మీకు నేను రవ్వ కేసరిని చేసి చూపిస్తాను. చాలా తక్కువ టైంలో చాలా పర్ఫెక్ట్గా కొలతలతోటి చేసి చూపిస్తాను. ముందుగా నెయ్యిని వేడి చేసుకొని జీడిపప్పు కిస్మిస్ను వేయించి పక్కన పెట్టుకోవాలి. ఇదే నెయ్యిలోకి ఒక చిన్న కప్పు బొంబాయి రవ్వను వేసుకొని వేయించుకోవాలి. ఏ కప్పుతో అయితే రవ్వను తీసుకున్నామో అదే కప్పుతో 3 కప్పుల వాటికి వాటర్ని తీసుకొని పక్కన మరిగించుకోవాలి. రవ్వ వేగుతున్నప్పుడు పక్కన వాటర్ని మరిగించుకొని ఇలా రవ్వ బాగా వేగాక కొంచెం కొంచెం వాటర్ని వేసుకుంటూ రవ్వని బాగా దగ్గర పడనివ్వాలి. ఇలా రవ్వ బాగా దగ్గర పడ్డాక ఫుడ్ కలర్లో కొంచెం వాటర్ని వేసుకొని ఈ వాటర్ని ఇందులో వేసుకోవాలి. ఫుడ్ కలర్ అనేది పూర్తిగా ఆప్షనల్ అండి. ఇలా వేసుకొని ఒకసారి కలుపుకున్నాక దీనిలోకి ఏ కప్పుతో రవ్వను తీసుకున్నామో అదే కప్పుతో పంచదారని వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా దగ్గర పడుతున్నప్పుడు దీనిలో కొంచెం యాలకుల పొడిని, 1 టేబుల్ స్పూన్ వాటికి నెయ్యిని కూడా వేసుకోవాలి. చివరిలో డ్రై ఫ్రూట్స్ వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, చాలా ఈజీగా చాలా తక్కువ టైంలో రవ్వ కేసరి రెడీ అయిపోతుంది. ఈ వీడియో నచ్చితే like, share and subscribe. Thank you for watching.